వ్యక్తి దగ్గరికి ఎవరు రమ్మన్నారు? నువ్వు అపర్ణాదేవి కోడలివి, నా దగ్గరికి రా. నా కొడుకుతో నీకు సంబంధం లేదు. నీకు అత్తగారు ముఖ్యమా భర్త ముఖ్యమా? నీ భర్త నిన్ను కాదనుకుంటే నీ విలువ తెలుసుకున్న రోజున ఏమీ కనిపించదు, శూన్యం కనిపిస్తుంది. నిన్ను నేను తీసుకువెళ్తున్నాను, నా కోడలుగా రా ఇంటికని చెప్పి కావ్య చేపట్టుకుని ఇంకా అపర్ణ అయితే తీసుకొస్తుంది. కావ్య ఇంటికి వస్తుందే కానీ ఏం మాట్లాడదు. ఇంకా అందరి ముందు కావ్య అలా నిలబడేసరికి రాజ్ క్షమాపణ చెప్పు, నువ్వు ఏ ఇంట్లో అయితే అవమానపరిచావో అదే ఇంట్లో నీకు క్షమాపణ చెప్పించాలనే నేను అక్కడ నిన్ను క్షమాపణ చెప్పమని అడగలేదు. కావ్యకు క్షమాపణ చెప్పు, నువ్వు అన్న ప్రతి మాటకి క్షమాపణ చెప్పనేసరికి మామ్ నేనేం తప్పు చేశాను అనగానే తప్పు నువ్వే చేసావు రాజ్, తప్పు నువ్వే చేసావు. కావ్య ఎలాంటిదో నీకు తెలీదా? నువ్వు బిడ్డను తీసుకొచ్చినప్పుడు కావ్య నీకు ఎంత సపోర్ట్ చేసిందో తెలీదా? అంటే నీ మీద కావ్యకు నమ్మకం ఉంది కానీ కావ్య మీద నీకైతే నమ్మకం లేదు, అంతే కదా? ఇంకా రాజ్ అయితే క్షమాపణ చెప్తాడు. అమ్మ కావ్య క్షమించు, ఏదో నీ భర్త కదా అని చెప్పనేసరికి లేదత్తయ్య క్షమించలేను అనుకుంటా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కావ్య ఒక్కసారిగా కళ్ళు తిరిగిపోవడంతో రాజ్ కాస్త గబగబా వెళ్ళి కావ్యను పట్టుకుంటాడు. ఎందుకంటే మెట్లెక్కే పైకి ఎక్కుతూ ఉండగా ఒకేసారి కావ్య కళ్ళు తిరగడం ఇంకా రాజు చూసి పరుగు పరుగును వెళ్ళి కావ్యను పట్టుకుంటాడు. ఇంకా తీసుకొచ్చి సోఫాలో పడుకోబెట్టేసరికి ఏమైంది కావ్యకి అని చెప్పాను కానీ వెంటనే డాక్టర్కి ఫోన్ చేయడంతో డాక్టర్ వస్తారు. కంగ్రాచులేషన్స్ అపర్ణాదేవి గారు, మీరు నానమ్మ కాబోతున్నారు అని చెప్పి డాక్టర్ చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇటు రుద్రాని మాత్రం తట్టుకోలేకపోతుంది. ఇదేంటిది, ఇది ఇంటికి రావడమే ఎక్కువ అనుకుంటే మళ్ళీ ప్రెగ్నెంట్ అయిందా, ఇంకా వీళ్ళని జన్మలో విడదీయడం అస్సలు నా వల్ల కాదు అని చెప్పి ఇంకా రుద్రాని అనుకుంటుంది. ఇటు ధాన్యలక్ష్మి అయితే నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితికి ఇంకా లోపల మనసులో ఎలా ఉన్నా కానీ బయటికి మాత్రం నవ్వుతూనే ఉంటుంది. ఏదొకటి చేయాలి, కావ్య కడుపు పోగొట్టాలి అని చెప్పి ఇంకా రుద్రాని అయితే ప్లాన్ చేసుకుంటుంది. ఇంకా ఒక రోజు అయితే కడుపు పోగొట్టే ట్యాబ్లెట్స్ కాస్త తీసుకొచ్చేస్తుంది రుద్రాని. తీసుకొచ్చేసరికి ఇంకా అందరూ కూడా హాల్లోనే ఉంటారు. కావ్య కూడా హాల్లోనే ఉంటుంది, రాజ్ కూడా హాల్లోనే కూర్చుని ఉంటాడు. కూర్చున్నాడని తల్లి కొడుకులు ఇద్దరు కూడా కావ్య వాళ్ళ గది దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా ఒరే రాహుల్ నువ్వు ఇక్కడే ఉండు, నేను లోపలికి వెళ్ళి అపర్ణ వదినికి ఎలా అయితే ట్యాబ్లెట్లు మార్చేశానో కావ్య కూడా అలాగే ట్యాబ్లెట్లు మార్చేస్తాను, మన చేతికి మట్టి అంటకుండా పని అయిపోతుందని చెప్పనేసరికి సరే మమ్మీ అని ఇంకా అక్కడే నిలబడతాడు. ఇంక ఈ లోపల రాహుల్కి అయితే ఎవరితో గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసేసరికి ఏంటి ఎప్పుడు లేనిది ఇది నాకు ఫోన్ చేసింది అనుకుంటూ ఇంకా సంతోషంగా ఫోన్ మాట్లాడుకుంటూ బాల్కనీలోకి వెళ్ళిపోతాడు రాహుల్ అయితే. ఇంకా లోపలికి వెళ్ళి ట్యాబ్లెట్లు మారుస్తూ ఉంటుంది. రాజ్ అయితే గదిలోకి వెళ్తాడు. ఎందుకంటే డ్రెస్ చేంజ్ చేసుకుందాం అనుకుంటాడు. టీ తాదాం అనుకునేసరికి టీ కాస్త ఒంటి మీద ఒలిగిపోవడంతో వద్దులే మమ్మీ, నేను డ్రెస్ చేసుకుని వచ్చి తాగుతానని గబగబా లోపలికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంకా గుమ్మం దగ్గరే నిలబడి అలా చూస్తూ ఉంటాడు. అపర్ణ కింద నుంచి చూస్తూనే ఉంటుంది. ఏంటి రాజు గుమ్మం దాకా వెళ్ళి లోపలికి వెళ్ళడం లేదు, ఏముంది లోపల, ఎందుకు అలా చూస్తున్నాడు? నువ్విక్కడే కూర్చో కావ్య, నేను ఇప్పుడే వస్తాను అంటూ అపర్ణ పైకి వెళ్తుంది. ఇంకీలోపు రుద్రాని కాస్త ట్యాబ్లెట్లు, ఆ డబ్బాలో ఉన్న ట్యాబ్లెట్లన్నీ తీసేసి తన చీర చెంగులో పెట్టుకుని తను తీసుకొచ్చిన ట్యాబ్లెట్లన్నీ కూడా డబ్బాలో వేస్తూ ఉంటుంది. ఇంక వేసి ఇలాగే మా అమ్మ ట్యాబ్లెట్స్ కూడా మార్చావా అత్త అని చెప్పనేసరికి ఒక్కసారిగా వెనక్కి తిరిగి తన చెంగులో వేసుకున్న ట్యాబ్లెట్లన్నీ కూడా నేలను వదిలేస్తుంది రుద్రాని అయితే. ఏమైంది రాజ్, ఎందుకు ఈ లోపలికి వెళ్లకుండా బయట నుంచే చూస్తున్నావు అని చెప్పనేసరికి ఇంకా లోపలికి వెళ్ళడంతో ట్యాబ్లెట్లన్నీ కూడా కింద పడిపోయి ఉంటాయి. ఇంకా రుద్రాని చేతిలో వేరే డబ్బా ఉంటుంది. ఏంటి రాజ్ ఏం జరిగింది అనగానే, నాకు ఈరోజు అంతా అర్థమవుతుంది మమ్మీ, నీకు ఒకేసారి సడన్గా అంత హై బీపీ ఎందుకు వచ్చేసిందా అని నాకు అప్పుడు అనుమానం కలిగింది, ఇప్పుడు అనుమానం కాస్త నిజమై పూర్తయిపోయిందని చెప్పనేసరికి ఏంటి రాజ్ అనగానే, నువ్వు వేసుకోవాల్సిన ట్యాబ్లెట్లోని డబ్బాలోని ట్యాబ్లెట్స్ కాస్త మార్చేసి నీకు హై బీపీ ట్యాబ్లెట్స్ వేశారు. ఇప్పుడు కావ్య ప్రెగ్నెంట్ కాబట్టి కావ్య కడుపు పోగొట్టాలని కావ్య వేసుకోవాల్సిన డబ్బాలో ట్యాబ్లెట్స్ కాస్త తీసేసి వేరే ట్యాబ్లెట్స్ కాస్త రుద్రాని అత్త అందులో వేస్తుంది మమ్మీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. ఏంటి రాజ్ ఏంటి నువ్వు అనేది అని చెప్పాను కానీ, చూడు మమ్మీ డబ్బాలో ఉండవలసిన ట్యాబ్లెట్లేమో నేల మీద ఉన్నాయి, తన చేతిలో చూడు వేరే అట్లోంచి ఒక్కొక్క ట్యాబ్లెట్ తీసి డబ్బాలో వేస్తుంది అని చెప్పి చూపించేసరికి ఇంకా అపర్ణకైతే చాలా కోపం వస్తుంది. నా విషయంలో నువ్వు తప్పు చేస్తుంటావన్న అనుమానం నాకు ఎక్కడో ఉండేది, ఇప్పుడు అనుమానం నిజమైపోయింది. నన్ను చంపడానికి ప్రయత్నించావు, ఇప్పుడు నా వారసుడినే చంపడానికి ప్రయత్నిస్తున్నావు అంటూ అపర్ణ అయితే రుద్రాని చంప చెల్లు మనిపించి జుట్టు పట్టుకుని కాస్త తీసుకొచ్చి హాల్లోకి తోసేస్తుంది. ఇంక ఈలోపు రాహుల్ ఫోన్ మాట్లాడుకుంటూ లోపలికి వచ్చేసరికి కింద రుద్రాని పడిపోయి ఉండడంతో గబగబా కిందకు వస్తాడు. ఏం చేసిందో తెలుసా అత్తయ్య, నాకు ట్యాబ్లెట్స్ మార్చినట్టుగానే ఇప్పుడు కావ్య కూడా ప్రెగ్నెంట్ అయ్యి కదా, కావ్య కడుపు పోగొట్టాలని ట్యాబ్లెట్స్ మారుస్తుంది రుద్రాని. ఇలాంటి దాన్న అత్తయ్య మనం ఇంకా భరించాలి, ఇలాంటి దాన్ని తీసుకొచ్చి ఇన్ని రోజులు పెంచినందుకు పాముకు పాలు పోసి పెంచామన్నా భావన కలుగుతుంది. అందుకే ఎలాంటిది ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదత్తయ్య, కాపురాలు కూలిపోతాయి. ఇలాంటిది ఉంటే ఇంట్లో వాళ్ళు ఎవ్వరు కూడా సంతోషంగా ఉండలేరు. మందరు ఉన్న చోట మనశ్శాంతి ఎలా ఉండదో ఈ రుద్రాణి ఉన్న చోట కూడా మనశ్శాంతి ఉండదత్తయ్య. దయచేసి నా మాట కాదనకుండా ఈ రుద్రాణిని ఆ రాహుల్ గారిని ఇద్దరిని కూడా ఇంట్లోంచి బయటికి పంపించండి అత్తయ్య అని చెప్పనేసరికి, ఏంటపర్ణ నువ్వు మాకు చెప్తున్నావా? ఆ నిర్ణయం నువ్వే తీసుకోవచ్చు కదా ఏహెచ్ బావా అని చెప్పనేసరికి, అవును అపర్ణ, ఈ ఇంటి పెద్ద కోడలుగా ఈ ఇంటి మంచి కోసం బాగు కోసమే కదా నిర్ణయం నువ్వే తీసుకుని నువ్వే బయటికి గెంటేసేయ్ అని చెప్పనేసరికి ఇంకా సరే అని ఇంకా ఏ జుట్టు అయితే పట్టుకుని కిందకు తీసుకొస్తుందో ఆ జుట్టు పట్టుకుని బరబరా లాక్కొచ్చి ఇంకా ఇంట్లోంచి అయితే బయటకి గెంటేస్తుంది. రాహుల్ అనగానే వచ్చేస్తున్నానత్తా అంటూ రాహుల్ కూడా పరుగు పరుగున బయటికి వెళ్ళిపోతాడు. మీ స్థానం ఇది, ఎప్పటికీ కూడా ఇంట్లో అడుగు పెట్టాలని ఏదైనా డ్రామాలు ప్లే చేస్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ ఇంకా అపర్ణ అయితే వార్నింగ్ ఇస్తుంది రుద్రానికి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.